మీరు తీసుకునే నిర్ణయాన్ని ప్రశ్నించే లేదా మీరు తీసుకునే నిర్ణయాన్ని మీకు సలహా చెప్పే బాధ్యత కార్యకర్తలకి ఉండదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు అంతేకాకుండా ఇంకోటి అంటాడు తెలుగుదేశం పార్టీని విమర్శించకండి తెలుగుదేశం పార్టీని విమర్శించిన వాళ్ళు ఎవరైనా సరే జన పార్టీ జనసేన పార్టీలో ఉంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ కోవార్ట్లో ఉంటాడు వైఎస్ఆర్సీపీ కాబట్టి అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకున్నారు అంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ కాపుల పార్టీ అని కొంతమంది ప్రజలు అనుకున్నారు ఇంకో కొంతమంది ప్రజలు ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ తోక పార్టీ తెలుగుదేశానికి కానీ కొంతమంది అనుకున్నారు ఈవేళ ఏమనుకుంటున్నారంటే నువ్వు ఆ మాట్లాడిన తర్వాత నుంచి ప్రజల్లో కూడా మార్పు వచ్చేస్తుంది వాళ్ళు ఏమంటున్నారు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీకి కోవర్ట్ పార్టీ అంటున్నారు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి పెద్ద కోవర్టు అనే మాట ప్రజల్లో వినపడుతుంది అందువల్ల జన సైనికులు కోవర్టు కాదు నీ పార్టీయే కోవర్టు తెలుగుదేశానికి నీ నీవే తెలుగు చంద్రబాబు నాయుడికి పెద్ద కోవర్ట్ అని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను అంతే కార్యకర్తలు మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశం కార్యకర్తలు నా అంగవరి పరచాలన్న ఉద్దేశంతో నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కార్యకర్తలు ఎవరు కూడా ఓపికగా ఉండడానికి లేదు నీ పార్టీకి ఓటు వేయమని అడుగు నీ పార్టీని అభివృద్ధి చేయమని అడుగు అంతేకాని నాకు ఓట్లేయండి సమానంగా తెలుగుదేశం పార్టీ కూడా ఓట్లేయండి నేను నెగ్గుదా నన్ను నెక్కించండి సమానంగా తెలుగుదేశం పార్టీ కూడా నెగ్గించండి అంటే కార్యకర్తలు ఎవరికి కూడా అంత ఓపిక అయితే లేదు ఈ పది సంవత్సరాల్లో నీ జెండాలు మోసే మాకు భుజాలు కాయలు కాసేసినాయి ఇంకా నేను మీతో పాటు తెలుగుదేశం పార్టీ జెండాలు కూడా పోయాలంటే అది కార్యకర్తల వల్ల మా వల్ల కూడా ఏమీ జరగదు అనే భావన ఇంకా ఈయన ఇదే రకంగా ఈయన ఉన్నాడు జనసేన పార్టీని అభివృద్ధి చేసుకుని జనసేన పార్టీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి జనసేన పార్టీ ద్వారా మెజార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకుని జనసేన పార్టీ ద్వారా ఒక ముఖ్యమంత్రి అవుతామనేటువంటి ఆలోచన అయితే పవన్ కళ్యాణ్ గారికి లేదు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒకటే తెలుగుదేశం పార్టీ మెజార్టీ ఎమ్మెల్యేలు నెగ్గాలి తెలుగుదేశం పార్టీలో ఉంటే చంద్రబాబు నాయుడు గారే సీఎం అవ్వాలి అనే కోరికతో ఇట్లా జనాన్ని రెచ్చగొడుతూ ఆ భావన ఈ భావన అని రెచ్చగొడతాం ముఖ్యంగా కాపు యువతుని నానా రకాలుగా ఆయన ఇబ్బంది పెడుతున్నాడు ఆ జిల్లాలోకి వచ్చి ఓటు చెప్తాడు ఈ జిల్లాలోకి వచ్చి ఓటు చెప్తాడు నిజంగా మొన్న ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముద్రగడ కాపు రిజర్వేషన్ గురించి ముద్రగడ పద్మనాభం గారు పోరాడుతున్నప్పుడు ఆయన ముద్రగడ పద్మనాభం గారిని మీద పెట్టిన కేసులు ముద్రగడ పద్మనాభం గారిని హింసించిన విధానం ఆయన్ని ఆయన్ని పెట్టినటువంటి బాధలు తూర్పుగోదావరి జిల్లా కాపు నాయకులు ఎవరు కూడా గుర్తుంచుకుని మొన్న రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి గుణపాఠం చెప్పారు మళ్ళీ నువ్వు ఇప్పుడు అదే పార్టీకి మళ్ళీ మీరంతా కాపులు ఓట్లే అని అడిగితే చేసే పరిస్థితుల్లో కాపులు లేరు మొన్న నువ్వు వారహ యాత్ర అని చెప్పి పశ్చిమ గోదావరి తూర్పుగోదావరి తిరిగి ఇరవై మూడు జిల్లా నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా ఎవరికి వెళ్ళటానికి లేదు అన్నీ మనమే నగన్నాము ఇవాళ ఈ పరిస్థితి అయితే అది లేదు ఇవాళ తెలుగుదేశంతో పొత్తి పెట్టుకుంటాం వల్ల మీరు ఒక సీట్ నెక్కితే గొప్పే మీరు కల పగటి కళ్ళు అంటున్నారు కార్యకర్తల్ని హెచ్చరిస్తున్నాడు ఏమంటాడు మమ్మల్ని నన్ను విమర్శించే మందు కార్యకర్తలు ఆలోచించి మాట్లాడమంటాడు లేదా మేము త్వరలో పవర్లోకి అంటాడు అంటే పవర్లోకి వచ్చేస్తే కార్యకర్తలని పార్టీ నుంచి బయటకు వెళ్ళిపో వెళ్ళిపోమన్న వాళ్ళు ఏమన్నా చనిపించాడా లేదా వాళ్ళ మీద కేసులు పెడతాడా ఇప్పుడు జనసే వైయస్ఆర్సీపీ పార్టీని కేసులు పెట్టే పార్టీ అని మేము నుంచి నువ్వు నువ్వు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే కేసులు పెడతావా మీ పార్టీ అభివృద్ధి చేయటం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం రాష్ట్రానికి కావాల్సిన ఏ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుక ఓన్లీ ఎంసీఏ కులాల గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి దాన్ని కూడా నేను ఖండిస్తూ నేను పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేయాలనే ఆలోచనలు వచ్చాను